నా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న, ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. మధ్యలో స్క్రిప్ట్ స్క్రిప్ట్ చేసిన స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఇందులోని విషయం అంతా మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను పూర్తి వరకు చూడవలసిందిగా కోరుకుంటూ, ఈ వృత్తి ద్వారా కోట్లు ఎలా సంపాదించవచ్చు, ఆ వృత్తి ఏమిటి, ఆ వృత్తిలో మనం ఎలా జాయిన్ అవ్వాలి అనే విషయాలను ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగా చూడవలసిందిగా కోరుకుంటూ, గత అరవై ఎనిమిది సంవత్సరాలుగా కోట్లాది ప్రజలకు నాణ్యమైన నమ్మకమైన సేవలు అందిస్తూ నాణ్యమైన పాలసీలను ప్రవేశపెట్టి కోట్లాది ప్రజల ఆదరాభా ఆదరాభిమానాలు చూరగొన్నటువంటి గొప్ప భారతీయ జీవిత బీమా సంస్థ ఇది, సెంట్రల్ గవర్నమెంట్ కార్పొరేషను. మరి ఇందులో ఎంతోమంది ఈరోజు నిరుద్యోగులు ఒక మంచి జీవనోపాధిని పొందుతున్నారు. ఈ వృత్తి ద్వారా చాలామంది అడ్వైజర్గా కోట్ల రూపాయలు సంపాదించుకొని మంచి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇది ఎంతోమందికి నిరుద్యోగ వృత్తిని తొలగించి ఎంతరో ఎందరో కుటుంబాలను ఆదుకుంటుంది. ప్రస్తుతము ఈ భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి నందు దాదాపుగా పదిహేను లక్షల మంది ఏజెంట్ మిత్రులు ఏజెంట్లుగా జాయిన్ అయ్యి కోట్ల రూపాయలను సంపాదించుకుంటున్నారు. అలాగే భారతదేశ ఆర్థిక రంగానికి వెన్నుముకైనటువంటి ఎల్ఐసి భారతీయ జీవిత బీమా సంస్థ అరవై ఎనిమిది సంవత్సరాలుగా దిగ్విజయంగా మంచి లాభాలను గడిస్తూ ఎందరో కోట్లాది మంది కస్టమర్స్ల ఆదరాభిమానాలు చూరగొని ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ వన్ ఇన్సూరెన్స్ కంపెనీగా చలామణి అవుతూ ఎందరో ఆదరాభిమానాలు పొందుతున్నది. అలాగే ఎన్నో సమాజ సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఆపదల్లో అవసరమైనప్పుడు ఆదుకుంటూ ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కార్పొరేషన్ ఎల్ఐసి భారతీయ జీవిత బీమా సంస్థ. మరి ఈ జీవిత బీమా సంస్థలో మీరు ఎల్ఐసి అడ్వైజర్గా ఎలా జాయిన్ అవ్వాలి, దీంట్లో ప్రయోజనాలు ఏమిటి అనే విషయాలను వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మొదటగా ఈ సంస్థ నందు ఎల్ఐసి అడ్వైజర్గా జాయిన్ కావాలంటే భారతీయుడై ఉండాలి. అలాగే వయసు పద్దెనిమిది నుంచి ఎంతవరకైనా ఉండవచ్చు. రెండవది, బీమా నియంత్రణ మండలి అనేది ఐఆర్డి అనే ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ఈ ఇన్సూరెన్స్ కంపెనీలో ఏ కంపెనీలో జాయిన్ అవ్వాలన్నా కానీ ఒక టెస్ట్ ఎగ్జామ్ అనేది పెడుతుంది. ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణులయ్యి అవ్వాలి తప్పనిసరిగా. ఆ యొక్క ఎగ్జామ్ను డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు, లేదా డెవలప్మెంట్ ఆఫీసర్స్ అని ప్రతి ఎల్ఐసి బ్రాంచ్ ఆఫీసుల నందు ఉంటారు, వారి ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ టెస్ట్లో పాస్ అయితేనే ఒక ఎల్ఐసి అడ్వైజర్గా మనకు ఒక కోడ్ని అలాట్ చేస్తారు. ఆ కోడ్ వచ్చిన తర్వాత మాత్రమే ఎల్ఐసి వ్యాపారం చేయడానికి అర్హులు అవుతారు. ఈ బీమా వ్యాపారం అనేది పూర్తిగా మార్కెటింగ్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మార్కెటింగ్లో మనకి కొన్ని మంచి నైపుణ్యాలు మనం కలిగి మంచి నాలెడ్జ్ని పొంది ఉండాలి. అలా ఉన్నప్పుడు ఈ యొక్క ఫీల్డ్లో అంటే ఈ జీవిత బీమా వ్యాపారంలో మనం బాగా డెవలప్ అవటానికి, మంచి వ్యక్తులుగా ఎదగటానికి, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తగిన నాలెడ్జ్ని పూర్తిగా తెలుసుకొని ఉండాలి. భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి నందు ఎల్ఐ ఎల్ఐసి అడ్వైజర్గా జాయిన్ అయిన తర్వాత మనకు ఒక కోడ్ అలాట్ జరుగుతుంది. మనము ప్రతి ప్రపంచంలో ఎక్కడైనా కూడా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి ప్రవేశపెట్టినటువంటి పాలసీలను మనం మార్కెటింగ్ చేయటము అంటే అమ్మకం జరపడం అనేది జరుగుతుంది. ఆ అమ్మకం చేయటం ద్వారా మనకు కార్పొరేషన్ వాళ్ళు కమిషన్ రూపంలో ఆదాయాన్ని అందించడం జరుగుతుంది. దానికి ఆ ఆదాయానికి లిమిట్ అనేది ఏం లేదు. మనం ఎంత కష్టపడితే అంత ఆదాయాన్ని పొందొచ్చు. ఈరోజు చాలామంది ఏజెంట్ మిత్రులు కోట్ల రూపాయలు కమిషన్ పొంది ఎంతో ఆనందంగా, సంతోషంగా, విలాసంగా ఉంటున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా అలాంటి ఆదాయాన్ని పొందడానికి ఇక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. ఒక ఎల్ఐసి అడ్వైజర్గా కార్పొరేషన్లో జాయిన్ అయిన తర్వాత దానికి కొన్ని నామ్స్ ఉంటాయి. అవి తప్పనిసరిగా చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అవి ఏంటంటే మినిమం ఒక అడ్వైజర్ వచ్చేసి ఒక సంవత్సర కాలంలో ఒక పన్నెండు పాలసీలు, లైఫ్స్ జీవితాలు అంటారు, పన్నెండు లైఫ్స్ లేక ఒక వన్ ల్యాక్ ప్రీమియము లేదా ఆరు లైఫ్స్ అండ్ యాభై వేలు ప్రీమియము. ఇవి కండిషన్స్. ఇలా ఇవి టార్గెట్ అనమాట. వన్ ఇయర్కి ఒకసారి చేయవలసిన చేయవలసి ఉంటుంది. ఇది తప్పనిసరిగా చేయాలి. ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే మనకు ఒక మంచి ప్రమోషన్స్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంటుంది ఈ ఫీల్డ్లో. అవేంటంటే ఇక్కడ క్లబ్ మెంబర్షిప్స్ అని అంటారు. క్లబ్ మెంబర్షిప్స్ అంటే చాలా రకాలు ఉంటాయి. Designated club, branch manager club, divisional manager club, అలాగే zonal manager club, chairman club, అలాగే ఎండిఆర్టీ, అలాగే కార్పొరేటు, అలాగే గెలాక్సీ క్లబ్స్. ఇలా ప్రమోషన్ రూపంలో ఏజెంట్లు ముందుకెళ్తూ ఒక పరిధి అనేది లేకుండా కమిషన్ రూపంలో కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఒక చక్కటి మంచి అవకాశము. ప్రతి ఒక్కరూ కూడా ఇందులో జాయిన్ అయ్యి మంచి ఆనందకరమైన జీవితాన్ని ఆస్వాదించవచ్చు. అలాగే ఎల్ఐసిలో సక్సెస్ కావాలంటే రెండు పాయింట్లు ముఖ్యంగా అవసరము. అదేమిటంటే అడగడం, తిరగడం. ఇవి రెండు అలవాటు చేసుకుంటే ఈ ఫీల్డ్లో చక్కగా ఎదగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అడగడం, తిరగడం అనేది మొహమాట పడకుండా ఫీల్డ్లోకి వెళ్ళి చక్కగా అందరితో మాట్లాడుతూ చక్కగా కస్టమర్స్ తోటి విషయము ఎల్ఐసి గురించి చక్కగా వివరించడం జరిగితే మంచి పాలసీలు, ఎక్కువ పాలసీలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మంచి నాలెడ్జ్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అంటే మంచి నాలెడ్జ్ని మనము సంపాదించుకొని ఫీల్డ్లోకి వెళ్ళి కస్టమర్స్కి చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అది మనము మంచి మంచి మీటింగ్సు, ట్రైనింగ్ సెషన్స్, అలాగే బుక్స్ ద్వారా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా నేర్చుకొని మనము పెద్ద పెద్ద కస్టమర్స్ని కూడా కలుసుకొని పెద్ద పెద్ద పాలసీలు ఎక్కువ ప్రీమియం తీసుకొచ్చిన వల్ల మనకు మంచి మంచి కమిషన్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే అలాగే ప్రతి ఏజెంట్ మిత్రుడు కూడా చక్కగా ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు చక్కటి వస్త్రధారణ, మంచి నమ్మకం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యము. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఎదగాలంటే మనిషికి ముఖ్యమైనది నమ్మకం. కాబట్టి మనము ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి మర్యాదగా మాట్లాడుతూ కస్టమర్స్ని ఇంప్రెస్ చేయటానికి మంచి నాలెడ్జ్ని కూడా మనం ఏర్పా నేర్చుకొని.